చివరికి ఉన్న చెట్టు కింద, పొడుగు చెట్టు కింద ఊరికే పల్లీలు కొనుక్కున్నాడు కూర్చుని తినేది ఇద్దరు. ఉస్మానియా బాగా పెద్ద స్ఫూర్తి, ఇది మన తెలంగాణకు కీర్తి. అయితే ఇక్కడ ఏం జరిగినా ఇక్కడనే జరగాలి. నేను ప్రతి సంఘటనలో వచ్చిన, విద్యార్థులు ఎప్పుడు పిలుపునిచ్చినా వీలైనన్ని సార్లు ఇక్కడికి వచ్చినా, వీలు కానప్పుడు దూరంగా ఉంటే చాలా బాధపడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ బతుకమ్మ పండుగకైతే ఈ సంవత్సరమే నా జీవితంలో మొదటిసారి వచ్చిన ఇక్కడికి. బతుకమ్మ పండుగ ఓయూలో జరుగుతుందనే విషయం నేను ఇప్పటివరకు ఏం చేయంగా నేను వినలే, నేను రాలే. ఇది ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు పాట పాడు అంటే రెండు పాటలు పాడి, ముచ్చట్లు చెప్పమంటే రెండు ముచ్చట్లు చెప్పిపోతా. కానీ నాకు ఇంత వచ్చేది రాగానే అన్న ఘోరమైన అగ్ని పరీక్ష పెట్టిండు. ఏం అగ్ని పరీక్ష తెలుసా మీకు? ఇప్పుడు దానికి రావాలి అన్న, ఏ ఇల్లే మంచిగా ఉన్నది అందరితో కలిసినట్టు. అక్క మీరు వీళ్ళందరూ ఈయనేనా? రా పై కలుసుకుని మాట్లాడతా, పర్లేదు మీరు ఉండరు అన్న. అయ్యో అన్న, నేను ఇందాకనే చెప్పిన, మీరెందరినో పైకి తీసుకుపోయారు. ఓకే, మీరెందరినో అధపాతాళానికి కూడా పడేసిండ్రు. నేను పైకి వచ్చే రోజులుంటే తప్పకుండా వస్తాయి అన్న, గ్యారంటీ వస్తాయి. పాటగానిగా ఇక్కడ దాకా వచ్చినా నాకు చాలా ఆనందంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది, నా జీవితం చాలా కంఫర్ట్గా ఉన్నది. మిమ్మల్ని కలుసుకోవడానికి నాకు ఎలాంటి సంఖ్యలు లేవు, నా ముందు ఎలాంటి చెక్ పోస్ట్ లేవు, ఏ బ్యారియర్స్ లేవు మిమ్మల్ని కలవాలంటే. ఆ బ్యారియర్స్ ఉండే రోజులు ఎప్పుడు రావద్దని కోరుకుంటాను నేను. అట్లాంటి బ్యారియర్స్ తన్నుకొని వచ్చిన ఇక్కడ దాకా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అన్న చెప్పింది ఏంటంటే అగ్ని పరీక్ష, ఈ బతుకమ్మల్లో ఏ బతుకమ్మ బాగున్నదో చూసి నువ్వు ఫస్ట్ నంబర్ 1 బతుకమ్మని అనౌన్స్ చేసిపోవాలి తమ్ముడు అన్నాడు. నేనేం చెప్తానంటే నా దృష్టిలో బతుకమ్మ అంటేనే నంబర్ 1, బతుకమ్మ అంటేనే బతుకమ్మ అంతే. ఇంకా బతుకమ్మకు మళ్ళీ నంబర్ 1, నంబర్ 2, నంబర్ 3 పొజిషన్స్ లేవబ్బా. బతుకమ్మ ఎట్లా వేర్చినా బతుకమ్మని తెలుసా, ఎట్లా వేర్చినా ఎట్లనైనా కానీ గుప్పెడు పూలు చేతిలో పట్టుకున్న బతుకమ్మ అయింది. నీకు ఇక్కడ నీ సోల్, తెలంగాణ సోల్ బతుకమ్మ అంటే. కానీ అందరు పెద్దవాళ్ళు కాబట్టి, పెద్దలు చెప్పినప్పుడు వినాలి కాబట్టి, ఇక్కడ అంతో ఇంతో ఆడబిడ్డలు వీళ్ళంతా అక్కలు చెల్లెళ్ళంతా ఏదో స్పెషల్గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించుకొని చేసింది కాబట్టి నేనైతే అనౌన్స్ చేయగానే అన్నకి ఇచ్చిపోతాను. ఎందుకంటే నాకు బతుకమ్మ ఒక్కటే, నాకు రెండో బతుకమ్మ లేదు. కానీ పెద్దల మాట దాటకూడదు కాబట్టి నేను చెప్పిపోతా, అన్నకు రాసి ఇచ్చిపోతా. నాకు ఒక విషయం చెప్పండి, ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి మీరు? ఆ గట్టిగా చెప్పాలి, ఏం పాట పాడాలి చెప్పండి?
ఓకే భయ్యా, తప్పకుండా వాడతా. అన్న కొన్ని మంచిగా లేరా? సంస్కృతి నిలబడలేదు, ఏ సాంప్రదాయం నిలబడలేదు, ఏ యుద్ధం గెలవలేదు, ఎక్కడ ఏ దేశం నిలబడలేదు. విద్యార్థులు తలుచుకుంటే కానిది ఏది లేదు. మనం ఇప్పుడు రైతులు ఇబ్బంది పడతారు కదా, రైతుల గురించి అందరం వాళ్ళ పక్షాన ఒక ఫైట్ చేద్దాం ఇక్కడి నుంచి. చేద్దామా? మరి మనం ఈ పండుగ జరగాలన్నా ఈ పండుగ పుట్టుకొచ్చిందే రైతుల నుంచి, ఈ పండుగ పుట్టుకొచ్చిందే వ్యవసాయ క్షేత్రం నుంచి, పుట్టుకొచ్చిందే గ్రామీణ నేపథ్యం నుంచి, పుట్టుకొచ్చిందే ప్రకృతి నుంచి. కాబట్టి ఆ ప్రకృతి నుంచి మనకు అంతో ఇంతో బురద నుంచి అన్నం మలిచి ఇచ్చే అన్నదాతను తెలుసుకొని మన తెలంగాణకు ప్రాణార్పణ చేసి తెలంగాణకు ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి అన్నదమ్ములను అమరవీరులను తెలుసుకొని, ఆ తర్వాత ఉస్మానియా ఈ వేదిక మీద నుంచి ప్రాణాలు అర్పించిన విద్యార్థి వీరులను తెలుసుకొని నెక్స్ట్ బతుకమ్మ సబ్జెక్ట్ పోదాం. పర్లేదా? ఇప్పుడు రైతు గురించి వాడాలనా, విద్యార్థుల గురించి వాడాలనా? రైతులా విద్యార్థులా? రైతుల చేతులు ఎత్తండి. ఇది ఇక్కడ జరుగుతున్నటువంటి యూరియా బస్తాల కోసం రైతులు చేస్తున్న నిరసనకు ఈ పాట ఒక సాక్ష్యం. మనం అందరం దీన్ని ఖచ్చితంగా ఖండించాలి అన్న. నాగలి కళ్ళలో ఖండించలేనా? మళ్ళీ మధ్యలో అయిపోడు అన్న, లేదా గట్టిగా ఖండించలేనా? Thank you. నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక, ఎద్దుల బండికి ఎదురీతెందుకో, కొందరి స్వార్థము పండనందుక, మట్టి నుండి పుట్టించుకున్న పంటలెందుకో, కక్షగట్టి తాకట్టు పెట్టే ఈ రాజ్యమెందుకో, రాజధాని కళ్ళ ముందే రైతులెందరో రాలుతున్నా. ఎవరిని అడుగుదాం, ఎవరిని అడుగుదాం అంటున్నా? రాలుతున్నా ఆదుకొని రాజులెందుకో, నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక.
రైతు ఎక్కడో ఉండి కష్టపడితే ప్రపంచం అంతా కూర్చుని సుఖపడతా ఉంటది. రైతు పట్ల మనం ఎప్పుడు కృతజ్ఞత ఉండాలి, రైతు పక్షాన మనం నిలబడాలి, మీ వంతు సహాయాన్ని కూడా అందించాలన్నాని మిమ్మల్ని వినయపూర్వకంగా వేడుకుంటూ ఈ పండగ సంబరం ఇక్కడ జరగడానికి కారకులైన విద్యార్థి అమరవీరులు ఎంతమంది? ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. పొద్దు పొడుపులు పొత్తి కడుపులు పోరులో పదునెక్కిపోయిన యుధాలు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. మైదానములో ఆటలాడినోళ్ళు, మందార మండలై పూసినోళ్ళు, పరీక్ష పత్రాలు రాసినోళ్ళు, ప్రశ్నల కొరవన్లు విసిరినోళ్ళు, ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు. ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టురా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా, ప్రతిబింబమాయరా, పోరు ఆరంభమాయరా, ఆరంభమాయరా, ఆరని మంటలాయరా, ఆరని మంటల్లో ఆశ బూడిదాయరా. ఓ యుద్ధం, ఓ యుద్ధం, ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టురా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఈ పండుగ కోసం ప్రాణాలు అర్పించి మనకు దూరం అయిపోయి మనకి స్వాతంత్ర్యాన్ని దగ్గర చేసిన అన్నదమ్ములను కూడా తలుసుకొని ఒక చిన్న పాట పల్లవి అమరవీరులకు అంకితం ఇస్తూ పాడిన తర్వాత మనం మన ప్రోగ్రాంలోకి వెళ్ళిపోదాం అన్న. మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలంతా ఆగిపోయారు ఎక్కడో అక్కడ. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలు, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలు, మీరు 20 ఏళ్ల బాలలో విప్లవంలో వీరయోధులో, వెలుగుతున్న వేగు చుక్కలో, అందరాని చందమామలో, మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలు.
ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో, మేడారము అడవిలోన కుంకుమ బరినవుతరా, రామప్పలో రాయిలోని రాగాల మాలవుతరా, కొండగట్టు హనుమయ్యల కొండంత అండైతరా, భద్రాచలం రామయ్యల తిరిగి ఇంటికొస్తారా. మీ ఎదలు ఎరుపు వర్ణము, మీ గుణము సూర్యకిరణము, మీ ఆత్మామర దీపము, తెలంగాణ రాష్ట్ర రూపము. మిమ్ము కన్నందుకు గర్వపడుతున్నాము, కళ్ళ ముందు లేనందుకేడుస్తున్నాము. మట్టి తల్లి రుణము తీర్చుకుంటీరా బిడ్డలో, ఉగ్గు పాల ఊపిరిచ్చుకుంటీరా బిడ్డలో. జోహార్ తెలంగాణ మన వీరులకు జోహార్. నల్లని రేగల్ల ఎర్రని మల్లెలు నెత్తురోసుకున్న నేల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. తూర్పు దిక్కున మోదుగు మొక్కల్లో దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు, ఉయ్యాలలు పావు జంపాలలు పావు ఉద్యమాల ముగ్గు బువ్వల్ని పెట్టావు. ఎండిన ఆకుల ఎన్ను పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు తల్లి నా వెలి నీకున్నది. పడమటి కొండల్లో వాలేటి పొద్దును వేలెత్తి చూపావు ఉదయించమన్నావు,
వేలెత్తి చూపావు ఉదయించమన్నావు,
అన్యాయమన్నది ఎదిరించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు.
న్యాయాన్ని చేత
దీనుల కళ్ళల్లో పేదల ఇళ్లల్లో దీపాలు మీరైనా చాలు బిడ్డన్నావు తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. త్యాగాల కాగితం మరణాల సంతకం నీ గుండె గొంతుతో చదువుకోమన్నావు, ఉద్యమం ఏనాడు ఓడిపోదన్నావు, రాజకీయాలను కూలవేయమన్నావు.
ఎర్ర జెండానెత్తి దొరల గుండె పైన దండుతో దండిగా దాడి చేయమన్నావు తల్లి నా వెలిశాల, నీకున్నది చరిత్ర చాలా తల్లి నా వెలిశాల. పచ్చని పైరుల్ల వెచ్చని నెత్తురు చిల్లినా నీ కంట్లో కన్నీళ్లు దాచావు. గట్టిగా తడి అరిపోనట్టి మరకల్ని చూపెట్టి పోరులో త్యాగాలు తొలిమెట్టు అన్నావు. తెలుసుకోమన్నావు, తలుచుకోమన్నావు, పేదల రాజ్యాన్ని సాధించమన్నావు తల్లి నా వెలిశాల, నీకున్నది. ఓకే, ఇప్పుడు నేను సవాల్ కొడతాను మీ అందరికి. ఆ నదిని, కిన్నెరసాని నదిని పైనుంచి వెన్నెల పడుతున్నప్పుడు అది ఆ ఒడ్డు ఈ ఒడ్డుకు మధ్యలో మంచిగా నిండుగా తేట తెల్లగా పారిపోతా ఉంటే ఆ ఒడ్డు పక్కన కూర్చోవాలి, ఆ ఒడ్డు మీద పడుకోవాలనే కోరిక ఉండే నాకు. ఒక పుస్తకం చదివినప్పుడు కిన్నెరసానికి ఖమ్మం జిల్లా హిస్టరీ చదివినప్పుడు ఆ నది దాని ప్రయాణం గురించి ఆయన అద్భుతంగా రాసింది పెద్ద మనిషి ఎవరో. అప్పుడు నేను చదివినంత గుర్తులేదు నాకు ఆయన పేరు, కానీ చాలా బాగా రాసింది ఖమ్మం జిల్లా ఆయన. అది చదివినప్పుడు ఆ కిన్నెరసాని వాగొడ్డుకు అట్లా ఉండాలని కోరిక ఉండే. అట్లా పోయి కూర్చున్నా కానీ నిజంగానే అట్లా నది పోతుంది, నది నిండా పోతుంది, పైనుంచి వెన్నెల నిజంగానే పడుతుంది. కానీ ఎందుకో సడన్ గా మా అమ్మ గుర్తొచ్చి బాధ అనిపించింది. బాధ అనిపించిన రోజు ఆ వాగు ఒడ్డుకు, ఆ నది ఒడ్డుకు కూర్చొని పాట రాసిన, 20 ఏళ్ల క్రితం రాసుకునేది. 20 ఏళ్ల తర్వాత అది పాట మీ అందరి ఈ తరాన్ని రీచ్ అవ్వాలని రీచ్ అయింది ఆ పాట నా నుంచి. ఎప్పుడో ఒక తరం ముందు రాస్తే విన్నారు, దర్దాపు అందరు వినుంటారు కదా పాట, విన్నారా? అమ్మ పాట జోల పాట అంటే ఇప్పుడు అది కూడా కోరస్ ఖర్చులకు ఇచ్చుకుంటారా? సరే, thank you అన్న. ఈ పాట ఇది నిజంగా చాలా సుకృతం కలిగి వచ్చిన పాట నా నుంచి. మీకు అందరికి కూడా ఇంకొక మాట చెప్తానా, ఎప్పుడైనా సరే గురువుల పట్ల, తల్లిదండ్రుల పట్ల కట్టుబడి ఉండాలి, గౌరవించాలి అని చెప్తారు. కొందరికి దక్కొచ్చు, కొందరికి దక్కకపోవచ్చు. కానీ నిజానికైతే తల్లికి రుణపడి ఉండాలి, తండ్రికి రుణపడి ఉండాలి. వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం చేయాలి. ఎందుకు చేయాలో కూడా చెప్తాను నేను. చెప్పనా? పర్లేదా? మీరు పార్టీనే మూడుందా, మాట వినే మూడుందా? ఉందిగా. జామకాయ ఉంది, జామకాయ తినడానికి అర్హత కలిగింది, తింటే శరీరానికి పడుతుంది, మనకు ఆకలి తీరుతుంది, మనకు శక్తి వస్తుంది. ఎట్లా తెలిసింది అది? ఎట్లా? మన పూర్వీకులు జామకాయలను పోలిన కాయలు తిని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక విషపూరితమైన ఫలాన్ని, ఒక తింటే ఆహారంగా మారే ఫలాన్ని రెండింటిని ఒక్క దగ్గర పెట్టుకొని తిని చూస్తే దాంట్లో ఒకరు విషపూరితమైన తిని చనిపోతారు.
ఒక తల్లి ఆహార పదార్థంగా పనికొచ్చేది కాబట్టి తిని శక్తినిచ్చే పండుని తిని బతుకుతుంది. ఆ బతికిన పండును మనం ఇప్పటి వరకు తింటున్నాం. మనం తింటున్న ఆహార పదార్థాలు అన్నీ మన తల్లులు వాళ్ళు వంట చేసి తిని చూసి అవి వంటకు పనికొస్తాయి, తినడానికి పనికొస్తాయి అని ఆహార పదార్థంగా వాళ్ళు పరిగణలోకి ప్రాణత్యాగం చేసి తీసుకొస్తేనే మనం ఇప్పుడు కొనసాగుతున్నాం ఇట్లా తిని. కాబట్టి వాళ్ళ రుణపడి ఉండాలని ఈ పాటలో ఒక మాట అన్న నేను. అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని. అమ్మ అనే సంజీవని లేకపోతే ఈ భూమి మీద ఏదీ లేదు అనేదే ఈ పాటలో ఉండే చివరి పరమార్థంగా రాసిన. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును బట్టి ఊయలలు పే అమ్మలాలనా, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెనా. గట్టిగా పాడండి పాటలు. అమృతాని కన్న తీయనంట, కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా, అమ్మంటే అనురాగ జీవని, అమ్మ ప్రేమే సంజీవని, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. నింగిని తాకే మేడలకి పునాది రాయి అమ్మా, అందం పొందిన ప్రతిశిలకి పులిగాయం అమ్మా, చీకటి చెరిపే వెన్నెలకి జాబిల్లి అమ్మా, లోకం చూపే కన్నులకి కంటి పాప అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం, అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, మా అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారేరులంట.